రోమపత్రిక 15వ అధ్యాయం 4వ వాక్యం.
ఏలయనగా ఓర్పు వలనను,
వేలయనగా ఓర్పు వలనను,
లేఖనము వలని ఆదరణ వలనను,
లేఖనము వలని ఆదరణ వలనను,
మనకు నిరీక్షణ కలుగుటకై,
మనకు నిరీక్షణ కలుగుటకై,
పూర్వమందు వ్రాయబడినవన్నీయు,
పూర్వమందు వ్రాయబడి ఉన్నవన్నీయు,
మనకు బోధ కలుగు నిమిత్తము,
మనకు బోధ కలుగు నిమిత్తము ఏసే స్తోత్రం చెప్పాలి మంచిగా.
వ్రాయబడి ఉన్నవి.
ఇప్పుడు మళ్ళా జాగ్రత్తగా ఈ మాట వినాలి. సిస్టర్ గారు మళ్ళీ చదువుతారన్నమాట, వినాలి ఇప్పుడు.
ఏలయనగా ఓర్పు వలనను.
ఏలయనగా ఎలాగంట చెప్పండి, నా వైపు చూడాలి ఇటు. ఎలా అంట? దేవుని పిల్లలకి ఏం కావాలి చెప్పండి? నా పరిస్థితులు మారలేదు, నేను ప్రభు నమ్ముకున్నాను, విశ్వాసం ఉంచాను, నేను ఎంతకాలంగా సంవత్సరం నుంచి చూస్తున్నాను, 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, పర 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 పర. ఏంట్రా కంగారు, ఏంట్రా ఏంటి? ఒకప్పుడే బాగున్నాను, నా పాత మార్గం, నా పాత మతమే బాగుంది, ఒకప్పుడు అక్కడున్నప్పుడు సరిగా ప్రార్థన చేయనప్పుడు అప్పుడే బాగున్నాను, ఇప్పుడు ప్రార్థన చేయడం దగ్గర నుంచి నాకు శోధనలు వచ్చేసినాయి, శ్రమలు వచ్చేసినాయి, ఇబ్బందులు. ఏంటి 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 ఏమంటాడు అక్కడ? ఏయ్, విశ్వాసానికి ఏం కావాలంట? విశ్వాసానికి ఏముండాలంట? విశ్వాసం యొక్క గుణమే ఓర్పు గుణం. ఆమేన్ చెప్పగట్టిగా చెప్పాలి. విశ్వాసం యొక్క గుణం ఏంటది? ఓర్పు. ఎంతకాలం? నీ ఎదుట కార్యము జరిగినంత వరకు నీలో ఏముండాలి? ఓర్పు. చదవండి ఇంక తర్వాత మాట,
లేఖనము వలని ఆదరణ వలనను, ఏలయనగా ఓర్పు వలనను,
మళ్ళీ ముందు నుంచి చదవాలా? ఏలయనగా ఓర్పు వలనను,
లేఖనముల వలని ఆదరణ వలనను.
అబ్బో, లేఖనాలు ఏమిస్తున్నాయంటే మనందరికీ చెప్పాలందరూ మాట, ఒక్క మాట కాదు మొత్తం. లేఖనము వలని ఆదరణ. అందరూ మాట చెప్పండి చూద్దాం. ఆహా, అప్పుడు నాకు విశ్వాసం ఎలా కలుగుతుంది? ఓర్పు వలన నా విశ్వాసం నాలో నిలిచి ఉంటుంది. రెండవది, లేఖనములను నేను చదివే కొలది నాకేం కలుగుతుంది? పర్లేదురా, నేను బైబిల్ వింటున్నాను, బైబిల్ వాక్యాన్ని వింటున్నాను, బైబిల్ వాక్యం చదువుతున్నాను, ఇది చదివినప్పుడల్లా నాకేం కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. ఓర్పు వలనను, లేఖనము వలని ఆదరణ వలనను, అదుగోదుగో, ఓర్పు వలన ఆదరణ వలన నాకేం కలుగుతుంది?
ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై.
నిరీక్ష. నిరీక్షణ మాటకు ఇంకో మాట ఏం చెప్పాను? నమ్మకం.
రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పాలి, మంచి చెప్పాలి, హల్లెలూయా. మళ్ళీ చదవండి. ఓర్పు వలనను
లేఖనముల వలని ఆదరణ వలనను
లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నమ్మకము కలుగుటకై.
మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు.
అయ్యో ఇదిగో చూడాలన్నమాట, పూర్వమందు చెప్పాలి. ఎప్పుడంట?
పూర్వమందు.
పూర్వమందు. ఈ లేఖను రాసేటప్పుడు వాళ్ళకి పాత నిబంధనే ఉంది కానీ క్రొత్త నిబంధన, పాత నిబంధన ఉంది కానీ అందరి దగ్గర లేదు. ఎవరో బాగా ధనవంతుల దగ్గరనే పాత నిబంధన గ్రంథం ఉండేది. మత గురువులు, మత పెద్దల దగ్గరనే పాత నిబంధన గ్రంథం ఉండేది. నా మాటలు గమనించాలి. మనకైతే ఈ కాలంలో అప్పుడు వింటున్నారు, ఆ కాలములో ఒక్క పాత నిబంధన బాగా ఉన్న ధనవంతుల ఎదుట, ఎలైట్ క్లాస్ పీపుల్ ఎదుట, లేకపోతే దేవుని బోధకుల ఎదుట మాత్రమే. అది కూడా కొంతమంది దగ్గర ఫుల్ బైబిల్ ఉండేది కాదు. మనకు ఇప్పుడు ఉన్నట్లుగా పాత నిబంధన ఫుల్గా ఉండేది కాదు. ఒక చిన్న అధ్యాయము ఒకటి చదవాలంటేనే దాన్ని ఎంతో డబ్బులు ఇచ్చి కొనాలి ఆ రోజుల్లో. బాయ్ ఒక అధ్యాయాన్ని చెప్పు, స్తోత్రం మంచి చెప్పు, హల్లెలూయా. అది దేవుని ఆలయంలో అమ్ముతారు. దేవుని ఆలయంలో అది వినియోగించబడేది. దేవుని యొక్క గ్రంథాన్ని అమ్మేవాళ్ళు. ఎలా పుస్తక పుస్తకంగా పాత నిబంధన అమ్మేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క అధ్యాయాన్ని పెట్టేవాడు అక్కడ. ఆ అధ్యాయాన్ని ఒకటి తీసుకోవాలి, దానిని ఎంతో ధరించి కొనాలి దానిని. అలాగున దేవుని మందిరానికి వచ్చినప్పుడు యెషయా గ్రంథము 53వ అధ్యాయపు చుట్టను కొన్నాడు ఒక అతను. అతని పేరే కందాకే రాణి యొక్క ఎవరో ఆర్థిక మంత్రి. మరి ఎక్కడి నుంచి తెచ్చాడు? ఆయన బైబిల్ లేదు. బాగా ధనవంతుడు గనక, ఫైనాన్స్ మినిస్టర్ గనక, డబ్బులు పెట్టి అఫోర్డ్ చేసుకోగలడు గనక, వింటున్నారా? దేవుని ఆలయానికి వచ్చినప్పుడు మొత్తం కొనలేక సరే ఈసారికి ఏం కొందాం, యెషయా 53వ అధ్యాయాన్ని కొన్నాడు. కింద బైబిల్ పెడుతున్నారు, నీకు కొనడానికి 4 సార్లు ఆలోచన చేస్తున్నావు. పెద్ద బైబిలా, చిన్న బైబిలా, రంగు బైబిలా, వింటున్నారా, మినీ బైబిల్, ఇన్ని రకాలుగా నువ్వు ఆలోచన చేస్తున్నావు. బైబిల్ గ్రంథం వింటున్న ఆ రోజుల్లో ఒక గ్రంథము వింటున్నారు, ఒక అధ్యాయాన్ని కొనడానికే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టవలసి వచ్చిందన్నప్పుడు యేసయ్య ఈ దినములలో నీకు పాత నిబంధన క్రొత్త నిబంధన జస్ట్ 200 రూపీస్కో 250కో 300కి ఇస్తానంటే ఇది ఎంత ధన్యత, ఇది ఎంత భాగ్యం. కృతజ్ఞత కలిగిన వారు మౌనంగా ఉండలేరు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కూడా ఆయనకి స్తోత్రాలు చెప్పాలి.